అందరికి నమస్కారం. I'll meet you soon. Thank you.
Thank you bro. This is Arya bro. రీసెంట్గా పుష్ప లాస్ట్ ఫైట్ అయితే అద్దరిపోయింది బ్రో, సూపర్, అసలు మామూలుగా లేదు అసలు.
Please subscribe to Sandeep Perumandla.
Thank you.
Hello మామ, welcome back to our channel. మామ, ఈరోజు మనం అయితే thala movie pre release ఈవెంట్కి దస్పల్లాకి అయితే వచ్చేసినాం అనమాట. సో హోటల్ దస్పల్లా హైదరాబాద్ అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, thala movie పోస్టర్స్ అయితే మామూలుగా లేవు. సో ప్రీ రిలీజ్ ఈవెంట్కి అయితే వచ్చేసినాం మనం. సో దస్పల్లాలో ఉన్న హోటల్ అయితే చూసుకోవచ్చు, ఇక్కడ అద్దిరిపోయింది, మామూలుగా లేదు. ఇక్కడ ఇంటీరియర్ డిజైన్ కానీ అద్దిరిపోయింది లోపల. సో ఇంకా పైకి అయితే వెళ్ళిపోదాం మనం. సో ఇంకా పైన అయితే మనకైతే ఈవెంట్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఇంకా అందరూ కూడా వచ్చేసారనమాట. సో మీడియా మిత్రులు అందరూ కూడా. సో పైన చూసుకోవచ్చు, లైటింగ్స్ కావచ్చు, పోస్టర్స్ అద్దిరిపోయినాయి. సో ఇంకా మొత్తానికైతే మనం అయితే హాల్లోకి అయితే వచ్చేసినాం. సో ఇంకా మా వాళ్ళందరూ కూడా కెమెరాస్ పట్టుకొని అయితే రెడీగా అయిపోతున్నారు. సో ఈవెంట్ స్టార్ట్ అవుతుంది ఇంకా. సో ఇంకా మనం అయితే ఒక సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాం ఇంకా. సో ఇంకా స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఈ ఈవెంట్కి యాంకర్ వచ్చేసి స్రవంతి గారు అనమాట. సో స్రవంతి మ్యామ్ అయితే ఇంకా యాంకరింగ్ అయితే స్టార్ట్ అయితే చేశారనమాట.
అమ్మ రాజశేఖర్ గారికి heartiest congratulations and our debutant hero Raagin Raj గారికి heartiest congratulations and all the very best for Thala. Ragin కి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒక ఓ వేసుకోండమ్మా. అది సరిపోతుందా? ఇంకొకసారి. సో మన
సో నెక్స్ట్ వచ్చేసి తలా మోషన్ పోస్టర్ అయితే వేశారు మామ, మామూలుగా లేదు. సో నెక్స్ట్ వచ్చేసి అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్. సో ఇదే మూవీ సాంగ్స్ అనమాట. ఇదే మూవీలో సాంగ్స్ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. సో మనం మ్యూజిక్ పెట్టకూడదు కదా కాపీరైట్ ఇష్యూస్ వల్ల. సో ఇంకా వీళ్ళ గ్రూప్లో అమ్మాయి ఉంది మామ, చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. చాలా అంటే చాలా బాగా చేశారు వీళ్ళంతా కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మన జబర్దస్త్ నుంచి అయితే బుల్లెట్ భాస్కర్, నరేష్, ఫైమాన్ అయితే తీసుకొచ్చారు అమ్మ రాజశేఖర్ గారు. సో స్కిట్ వీడియో అయితే నేను సపరేట్గా ఫుల్ వీడియో పెడతా, చాలా పెద్దగా ఉంది. సో ఇప్పుడైతే చూసేయండి ఇది.
ఎవరు చూస్తున్నారు? నా సీట్లో ఉంటేనే ఇప్పుడు ట్రెండ్.
అంటే డాన్స్ గురించి నాకే చెప్తారా?
ఏ ఒక్కసారి అక్కడ కనుక్కో.
ఏ, అందరూ టైమింగ్ ఆడతారు. అది అది డిఫరెంట్ టైమింగ్.
సో నెక్స్ట్ అయితే ఈ మూవీకి సంబంధించిన ఏవి అయితే ప్లే చేశారు మామ, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ మూవీలో ఎంతమంది కష్టపడ్డారు, ఎన్ని రోజులు కష్టపడ్డారు అని చెప్పేసి అయితే చూపించారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మన ఈటీవీ ప్రభాకర్ గారు అయితే స్పీచ్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగా ఇచ్చారు అనమాట. సో రీసెంట్గా వాళ్ళ అబ్బాయిది కూడా మూవీ రిలీజ్ అయింది కదా, సో మా అబ్బాయి కంటే మంచి హిట్ కొట్టాలని చెప్పేసి అయితే మంచిగా మాట్లాడారు. సో అమ్మ రాజశేఖర్ గారు చాలా మందికి తెలుసు అనమాట. సో చాలా సీనియర్ కొరియోగ్రాఫర్ అనమాట. సో అందుకే ఇంతమంది వచ్చారనమాట. సో నెక్స్ట్ మన ఒక ఈ సీరియల్ యాక్టర్ కూడా చాలా అంటే చాలా బాగా మాట్లాడారు అనమాట. సో ఈ హీరో స్టార్టింగ్ మూవీ అయినా సరే మంచి హిట్ కొట్టాలని చెప్పేసి మంచిగా మాట్లాడారనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన శివారెడ్డి గారు అనమాట. సో ఇంకా మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ ఇతను. సో ఇతని స్పీచ్ కూడా కంప్లీట్ అయ్యే లోపే మన అమ్మ రాజశేఖర్ గారు అయితే కళ్ళు తిరిగి పడిపోయారనమాట. సో ఇక్కడ ఒకసారి చూడండి. సో ఇక్కడ ఈ స్పీచ్ కంప్లీట్ అయ్యే లోపే అమ్మ రాజశేఖర్ గారు అక్కడైతే పడిపోయారనమాట. సో ఇంకా అందరూ కూడా సడన్గా ఈవెంట్ అంతా స్పాయిల్ అయిపోయింది అనుకోని అసలు ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోయారనమాట అక్కడికి. సో ఎందుకు ఎవరు పడిపోయింది ఎవరు పడిపోయింది ఏమైంది ఏమైంది వెళ్ళేసరికి ఇక్కడ అమ్మ రాజశేఖర్ గారే ఈ ప్రోగ్రామ్ మొత్తానికి హెడ్ పెద్ద తలే అమ్మ రాజశేఖర్ గారు. సో అమ్మ రాజశేఖర్ గారు సడన్గా అట్లా పడిపోవడానికి రీజన్ ఏంటంటే సో ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఈ మూవీ కోసం కష్టపడి సో చాలా నైట్స్ నిద్ర లేక ఫుడ్ సరిగా లేక సో హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయిందంట. సో దానివల్లనే సో ఈ విధంగా బీపీ కంట్రోల్ తప్పి పడిపోయారనమాట. సో పెద్ద రిస్క్ ఏం లేదు. సో ఇంకా అతను పడిపోయిన తర్వాత సైడ్కి అయితే తీసుకెళ్లారనమాట. సో ట్యాబ్లెట్ అయితే ఇచ్చేశారు. సో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో ఈవెంట్ అయితే మళ్ళీ అయితే మనకైతే యాజ్ it is continue అయితే అవుతుందన్నమాట. సో ఈ స్ట్రెస్ వల్లనే ఇలా పడిపోయాడని చెప్పి తర్వాత అయితే తెలిసిందనమాట మాకు. సో ఇంకా అందరూ కూడా మళ్ళీ ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వచ్చేసారు. సో ఇంకా మనం అయితే మళ్ళీ సెటిల్ అయిపోయి వీడియోకి వచ్చేస్తే మనకైతే ఇక్కడ ఆల్వేస్ ఆర్యా బ్రో అయితే కనిపించాడు అనమాట. సో హాయ్ అయితే చెప్పేశాం. సో మళ్ళీ మనకైతే స్పీచెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఇక్కడ కనిపిస్తున్న అతనే మనకి తలా మూవీలో ఫాదర్ క్యారెక్టర్ అనమాట. సో మెయిన్ రోల్ వేసింది అయితే ఇతనే అనమాట. సో ఇతని స్పీచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మన ఎస్తేర్ మేడం గారు అయితే మామూలుగా స్పీచ్ ఇవ్వలేదు. సో తలా మూవీకి మెయిన్ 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 తలా అనమాట. సో ఎస్తేర్ గారే. సో చాలా అంటే చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన మూవీ అంట ఇది. ఎలా ఉంటుందో ఆమె మాటల్లోనే వినండి ఒకసారి.
Amma Rajashekar గారు కలిసి కలిసే ముందు కూడా నేను వేరే ప్లేస్ చెప్పుంటాను, కానీ ఆయన కలిసాక మనం ఫస్ట్ చెప్పింది ఇది, ఆయన కూడా రాగింగ్కి చెప్పింది కూడా నేను విన్నాను. That first మనిషి బాగుండాలి యాజ్ అ హ్యూమన్. ఒక హ్యూమన్ ఇది నేను నేను యాక్టింగ్ కోర్సులో ఉన్నప్పుడు మా మా గురుగారు అనుపమ్ ఖేర్ గారు చెప్పేవారు, ఒక యాక్టర్కి మోస్ట్ ఇంపార్టెంట్ ఏం క్యారెక్టరిస్టిక్ ఉండాలంటే, చాలా మంది యాక్టింగ్ అనేవారు, డాన్సింగ్ అనేవాళ్ళు, ఫైట్స్ రావాలి, అందంగా ఉండాలి, ఇవన్నీ కాదు, ఫస్ట్ మీరు మంచి మనిషి ఉండాలి.
నెక్స్ట్ అయితే మనకు దివి గారు అయితే వచ్చారనమాట స్పీచ్ ఇవ్వడానికి. సో మనకందరికి కూడా తెలుసు, బిగ్ బాస్లో తెలుసు, అండ్ అలాగే రీసెంట్గా పుష్ప టూలో జర్నలిస్ట్గా కూడా చేసిందనమాట. సో ఇంకా ఈమె స్పీచ్ పెద్దగా ఏమీ ఇవ్వలేదు. అమ్మ రాజశేఖర్ మీద రెస్పెక్ట్తో వచ్చాను, నాకు అమ్మ రాజశేఖర్ అంటే చాలా ఇష్టం అని చెప్పి మాట్లాడింది. అండ్ అలాగే రాగిన్ రాజు గురించి కూడా మాట్లాడింది. అండ్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు don't miss the theatres అని చెప్పి ఖచ్చితంగా రావాలని చెప్పేసి అయితే మాట్లాడి వెళ్ళిపోయింది అనమాట. సో పెద్దగా ఏం మాట్లాడలేదు. సో షార్ట్ అండ్ స్వీట్గా కంప్లీట్ అయితే చేసేసింది దివి గారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన హీరో గారు అనమాట. సో రాగిన్ రాజ్ అమ్మ రాజశేఖర్ ఏకైక సన్ అనమాట. సో ఇంకా ఈ మూవీలో హీరో అనమాట. సో ఇంకా స్పీచ్ అయితే మామూలుగా ఇవ్వలేదు, గట్టిగా ఇచ్చిండు. సో ఎంతకంటే ఇంకెక్కువ మంచిగా ప్రిపేర్ అయ్యాడంట. కాకపోతే వాళ్ళ ఫాదర్ సడన్గా అలా కింద పడిపోయేసరికి అంతా మర్చిపోయానని చెప్పేసి అయితే మాట్లాడిండు. సో ఇది నా ఫస్ట్ మూవీ, సో అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ఖచ్చితంగా థియేటర్స్కి రండి అని చెప్పేసి అయితే మాట్లాడిండు అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ రాజశేఖర్ గారు ఏవి అయితే ప్లే చేశారు భయ్యా, మామూలుగా లేదు అసలు. రణం ఖతర్నాక్ టక్కరి రణం టూ మన బిగ్ బాస్లో ఇంకా ఇలాంటి ఇన్ని చేశాడా అని చెప్పేసి అయితే నేనే షాక్ అయిపోయినా. సో అంత బాగుందన్నమాట ఆయన ఏవి. సో ఇంకా మొత్తానికైతే అమ్మ రాజశేఖర్ గారు స్పీచ్ ఇవ్వడానికైతే టైం అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా ఆయన సెట్ అయిపోయాడు. సో ఇంకా ఆయన సెట్ అయిపోయి స్టేజ్ మీదకి అయితే వచ్చేసాడు అనమాట. సో ఇంకా ఈయనతో పాటు టోటల్ క్రూ మొత్తం కూడా అయితే వచ్చేసింది. సో ఇంకా ఈ ఈవెంట్ మొత్తానికి డైరెక్షన్ మొత్తం కూడా అమ్మ రాజశేఖర్ గారు కాబట్టి సో ఇంకా బొకేతో అతన్ని సన్మానం చేసుకొని సో ఇంకా అతనికి స్పీచ్ ఇవ్వడానికైతే రెడీగా ఉన్నాడు. సో అంతకంటే ముందు సో ఫస్ట్ టికెట్ అయితే ఓపెన్ అయితే చేయాలన్నమాట. సో ఇంకా యాంకర్ అయితే మామూలు జోక్ వేయలేదు ఇక్కడ. సో నేను ఫస్ట్ టికెట్ కొంటా ఎంతకని చెప్తే అమ్మ రాజశేఖర్ గారు అయితే మామూలు ఆన్సర్ చేయలేదు. సో ఎంత కాదు మీకు ఫ్రీ అని చెప్పేశారనమాట. సో ఇంకా ఫస్ట్ టికెట్ వచ్చేసి మనకైతే ఓపెన్ అయితే అయిపోయింది. సో ఇంకా ఫిబ్రవరి ఫోర్టీన్త్ లెవెన్త్ ఏఎం ఏఎంబీలో అనమాట. సో ఇంకా అమ్మ రాజశేఖర్ గారి స్పీచ్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. So sorry for the disturbance అని చెప్పేసి అయితే ఆయన స్పీచ్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా
వచ్చిన అందరికీ హ్యాపీ. నమస్తే. ప్రెస్ వాళ్ళకి కొంచెం డిస్టర్బ్ చేసాను, సారీ. నాకు ఇంత ఇది ఇలాంటి నా అబ్బాయి కొంచెం ఒక త్రీ ఫోర్ మంత్ నుంచి కొంచెం స్ట్రెస్ అవ్వ నేను బాగా.
సో విన్నారు కదా. సో అమ్మ రాజశేఖర్ గారు అయితే ఈ మూవీ కోసం ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుంచి వెళ్ళి చాలా అంటే చాలా కష్టపడి అవుట్పుట్ అయితే తీసుకొచ్చారు. సో దానివల్ల నిద్ర లేదు, తిండి లేదు, దానివల్లనే బీపీ కంట్రోల్ తప్పిపోయి పడిపోయినా. సో మీడియా మిత్రులందరూ కూడా క్షమించడని చెప్పాడు. సో ఇక్కడ ఫ్రంట్ ఫ్లోర్లో చూసుకోవచ్చు ఫైమా, నరేష్, బుల్లెట్ భాస్కర్ గారు అయితే ఉన్నారు. సో ఈ విధంగా అయితే మనకైతే అమ్మ రాజశేఖర్ గారు అయితే తన స్పీచ్ని అయితే కంప్లీట్ చేసుకొని సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయమని అయితే చెప్పి కంప్లీట్ చేశాడు. సో ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఎస్తేరి గారిని అయితే డిఫరెంట్ ఛానల్ వాళ్ళు అయితే ఇంటర్వ్యూ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే హీరో గారు. Bro hi. So మనకైతే హీరో గారు హాయ్ చెప్పేశారు. రాగిన్ రాజ్ మనకైతే కొత్త ఏం కాదు, ఆల్రెడీ మన కృషికాంత్ పార్క్లో ఆల్రెడీ మనం ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాం ఆల్రెడీ. సో ఇంకా మనం అయితే హీరో గారి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బ్రో ఒకసారి ఇటు చూడు అని చెప్పేసి అయితే మనం అనేసాం.
Hello, అందరికి నమస్కారం. I'll meet you soon. Thank you.
Thank you bro.
So ఇక్కడ మనకి ఆల్వేస్ ఆర్య బ్రో కూడా ఇక్కడే ఉన్నారు.
This is Arya bro. రీసెంట్గా పుష్ప లాస్ట్ ఫైట్ అయితే అద్దరిపోయింది బ్రో, సూపర్ అసలు, మామూలుగా లేదు అసలు. సో బ్రో అన్న అన్న మీరు మీరే తీసుకోండి. సో బ్రో మీ కామెడీ వీడియోస్ కూడా అద్దరిపోతాయి, మీ అందరి వీడియోస్ కూడా మస్తు తీస్తానా. Thank you so much. సరే.
సో ఇంకా మనం ఎస్తేరి గారి దగ్గరికి అయితే వచ్చేసాం. మేడం సార్ మేడం అంతే. సో ఎన్నిసార్లు ఫోటో అడిగినా ఎన్నిసార్లు వీడియో అడిగినా కాదనకుండా ఇచ్చేస్తుంది.
Please subscribe to Sandeep Perumandla.
Thank you ma'am.
So ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసి ఫుడ్ మామ మామూలుగా లేదు, గట్టిగా ఇచ్చి పడేసినాం. సో ఎస్తేరి గారే చెప్పారు కదా సబ్స్క్రైబ్ చేసుకోమని, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో లేకపోతే ఆన్లో పెట్టుకోండి మామ. Thank you for watching.